ఢిల్లీలో అభివృద్ధి, సుపరిపాలనే గెలిచాయని ప్రధానమంత్రి నరేంద్రమోదీ అన్నారు. ఢిల్లీ ప్రజలు అందించిన అపారమైన ఆశీస్సులు, ప్రేమకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నట్లు మోదీ ఎక్స్లో పోస్ట్ చేశారు. బీజేపీకి చరిత్రాత్మక విజయాన్ని కట్టబెట్టిన ఢిల్లీ సోదరీమణులకు తల వంచి నమస్కరిస్తున్నట్లు పేర్కొన్నారు. ఢిల్లీ సమగ్ర అభివృద్ధిని చేయడానికి, ప్రజల జీవిత ప్రమాణాలను మెరుగుపరచడానికి తాము ఏ అవకాశాన్ని వదులుకోబోమని హామీ ఇస్తున్నట్లు మోదీ పేర్కొన్నారు. అభివృద్ధి చెందిన భారతదేశ నిర్మాణంలో ఢిల్లీ ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని చెప్పారు. ఈ భారీ విజయం కోసం పగలు రాత్రి కృషి చేసిన పార్టీ కార్యకర్తలందరినీ అభినందిస్తున్నట్లు మోదీ రాసుకొచ్చారు. ఇప్పుడు ఢిల్లీ ప్రజలకు సేవ చేయడానికి మరింత బలంగా అంకితభావంతో ముందుకు సాగుతామని మోదీ వివరించారు. ఢిల్లీలో అబద్దాల పాలన ముగిసిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. అబద్దాలు, మోసం, అవినీతి, శీష్మహల్లను నాశనం చేయడం ద్వారా ఢిల్లీని ప్రజలు ఆబ్డారహితంగా మార్చారని వ్యాఖ్యానించారు. పదే పదే తప్పుడు వాగ్దానాలతో ప్రజల్ని తప్పుదారి పట్టించలేరని ఢిల్లీ వాసులు నిరూపించారని అమిత్ షా వివరించారు. యమునా నది కాలుష్యం, అపరిశుభ్ర తాగునీరు, దెబ్బతిన్న రోడ్లు, పొంగిపొర్లుతున్న డ్రైనేజీలు, నిత్యం తెరిచే ఉంచే మద్యం షాపులపై ఢిల్లీ ప్రజలు తమ ఓటుతో స్పందించారని షా ఎక్స్లో పోస్ట్ చేశారు. మహిళల పట్ల గౌరవానికి, అనధికార కాలనీ నివాసితుల ఆత్మగౌరవానికి, స్వయం ఉపాధిలో అపారమైన అవకాశాలకు ఢిల్లీ మోదీ నాయకత్వంలో ఆదర్శవంతమైన రాజధానిగా మారుతుందని అమిత్ షా పేర్కొన్నారు.